Hi friends, welcome to N C U local news. ఈరోజు మనం సరికొత్త వీడియోతో మహిళలకు మంచి ఆఫర్తో తీసుకొచ్చాం. ఇన్ని రోజులు మనం జెంట్స్తో ఆఫర్లు తీసుకొచ్చాం. ఈరోజు మన నల్లచెరువు చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో మహిళల కోసం మంచి ఆఫర్తో వినాయక చవితి పండుగ కోసం మంచి ఆఫర్ మన రామాంజనేయులన్న ప్రకటించబోతున్నారు. మంచి మంచి శారీస్తో వంద రూపాయల నుండి ఐదు వేల రూపాయల వరకు ఉండే శారీలు ఇప్పుడు మంచి ఆఫర్తో మీ అందరికీ ఇప్పుడు చూపించబోతున్నాం. చెప్ప ఎంత ఈ శారీ?
ఇది కేవలం పదకొండు వందల రూపాయలకే ఇస్తాం. ఇది Eleven hundred.
Eleven hundred. Fifteen hundred అమ్మే శారీ కేవలం పదకొండు వందలకే ఇస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది.
ఉప్పాడ పట్టున్నాయి శారీ, స్మూత్గా ఉంటాయి బాగా. చూడండి కలర్స్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
బాగుందా కలర్? ఇదెంతనా? సేమ్ అదేనా?
ఎనీ కలర్ ఓ పదకొండు వందలే ఓన్లీ, పదకొండు వందల రూపాయలు కేవలం.
లెవెన్ హండ్రెడ్, కేవలం లెవెన్ హండ్రెడ్. ఎన్ ఎప్పుడు దాకా ఈ ఆఫర్?
ఈ ఓన్లీ వినాయక చవితికి, వినాయక చవితి ఆఫర్
ఓన్లీ వినాయక చవితేనా? చూడండి అక్కోళ్ళు, మా అక్కోళ్ళు అందరూ చూస్తూ మంచి మంచి శారీలు తీసుకెళ్ళాలి. మన రామాంజనేయులు అన్న అయితే కన్నా మంచి ఆఫర్ అయితే కన్నా మన వినాయక చవితికి ప్రకటిస్తున్నారు. కేవలం పదకొండు వందలు ఈ ఇప్పుడు చూపిస్తున్నాడు వాడు. ఇదేనా?
పదమూడు వందల రూపాయలు.
ఏం శారీ ఇది?
పట్టు చీర బ్రోకెట్
పట్టు చీర బ్రోకేట్ అంట, పదమూడు వందలు Only thirteen hundred.
పదమూడు వందలు.
Thirteen hundred మెరిసిపోవాలి అంతే.
మెనీ కలర్స్ చాలా ఉన్నాయి కలర్స్ చూడండి అన్నీ ఎనీ
ఇది కూడా అంతేనా? ఇది కూడా పదమూడు వందలు. నా మా అక్క వాళ్ళు వినాయక చవితికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు.
చూడండి వచ్చేస్తారు. బాగున్నాయి కలర్స్ కూడా బాగున్నాయి, బాగున్నాయి చూడండి ఎలా ఉన్నాయి కలర్స్.
చాలా బాగున్నాయి. వినాయక చవితి అంటే మన రామాంజనేయులు అన్న, రామాంజనేయుల షాప్ అంటే వినాయక చవితి అలా ఉండాలి.
ఈ ఫో పండగ వరకే, పండగ వరకే ఈ ఆఫర్ అన్న ఓన్లీ.
సరే,
చూడండి పది రెండు రోజులు ఇస్తాం ఆఫర్ అటు ఇటు.
ఇంకొక రోజు ప్రకటించచ్చు కదా. ప్రతి ఒక్క పండగకి ఫ్రెండ్స్ మన అక్క వాళ్ళు ప్రతి ఒక్క పండగకి కూడా మన రామాంజనేయులు అన్న అయితే కన్నా మంచి ఆఫర్ అయితే తీసుకొస్తున్నారు.
ఎనీ శారీ పదమూడు వందలేనా చూడండి, పదమూడు వందలే, చాలా బాగున్నాయి.
ఒక్కసారి విజిట్ చేయండి, మంచి శారీలు తీసుకెళ్ళండి. పదమూడు వందలే చూడండి, పదమూడు వందలే, కేవలం పదమూడు వందలే. ఎలాంటిదైనా తీసుకెళ్ళండి, పదమూడు వందలే.
Cheap and best. ఎనీ కలర్స్ చూడండి
మంచి కలర్స్ చూపించిన మా వాళ్ళకి.
బాగున్నాయి, బాగున్నాయి
మన రామాంజనేయులు అన్న షాప్లో దగా ఉండదు, మోసం ఉండదు.
చూడండి. క్వాలిటీ క్వాలిటీ ఉంటుంది, రేట్ తక్కువ చూడండి.
ఏదైనా చూడండి థర్టీన్ హండ్రెడ్.
థర్టీన్ హండ్రెడ్ పదమూడు వందలే, పదమూడు వందల రూపాయలు కేవలం
ఏదైనా తీసుకో థర్టీన్ హండ్రెడ్, ఏదైనా తీసుకో థర్టీన్ హండ్రెడ్. భుజాన్ని వేసుకోవాలా, ఎత్తిపోతా ఉండాలా.
అంతే.
చూడండి నా మాదిరిగా ఏమన్నా స్మూత్ ఉందనా శారీ మాత్రం.
తొమ్మిది వందల రూపాయలు ఓన్లీ, తొమ్మిది వందలు స్మూత్ క్లాత్ తొమ్మిది వందలే ఓన్లీ చూడు,
మా అక్క వాళ్ళు ఇది చూస్తే కనుక ఖచ్చితంగా కూడా తీసుకెళ్ళిపోతారు.
తొమ్మిది వందలే కేవలం nine hundred.
నైన్ హండ్రెడ్, చాలా అంటే చాలా బాగుంది. Nine hundred only, only Vinayaka Chavithi offer nine hundred.
Vinayaka Chavithi offer only, Vinayaka Chavithi అంతే.
వేసుకోవాలా వెళ్ళిపోతా ఉండాలా.
వస్ రావాలా తీసుకొని వెళ్ళాలి అంతే. ఎన్ని కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి.
రామాంజనేయులు అన్న షాపా మజాకా చూడండి. ఎంతనా?
తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, nine hundred, Nine hundred.
తొమ్మిదే, nine hundred. ఏదన్నా కదిరికి పోతే ఇది ఖచ్చితంగా రెండు వేలు చెప్తారు.
చాలా చీప్ అండ్ బెస్ట్ నా, చాలా బాగున్నాయి saris.
Nine hundred, nine hundred.
అదేవిధంగా ఫ్యాన్సీ శారీస్ చూడండి, సిక్స్ హండ్రెడ్, ఆరు వందలు.
ఇంకా తగ్గిపోతున్నావునా?
పట్టు టైప్, పట్టు టైపు
మొదట్లో ఎక్కువ రేటు తక్కువ రేటుకి వస్తున్నాడు, ఇప్పుడు ఎంతనా ఇది?
చూడండి, six hundred, six hundred, six hundred.
six hundred. ఏం శారీనా ఇది?
పట్టు టైపే, పట్టు స్మూత్ స్మూత్ క్లాత్.
పట్టు టైపు. ఇది ఒక డిజైన్. ఆహా, ఓకే, అఫీషియల్గా ఉంది ఫ్రెండ్స్, చూడొచ్చు.
అవును బాగున్నాయి ఇవి కూడా. సిక్స్ హండ్రెడ్, ఆరు వందల రూపాయలు కేవలం వినాయక చవితి ఆఫర్.
కేవలం ఆరు వందలు వినాయక చవితి ఆఫర్
రావాలా, రండా రండి రండి, కొనాలా, తీసుకెళ్ళాలా. ఫ్యాన్సీ శారీస్ చూడండి, seven hundred,
seven hundred friends చూడండి.
seven hundred.
ఇది బాగుందా? కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చూడొచ్చు, చూపించవచ్చు.
చాలా బాగున్నాయి కలర్స్. సెవెన్ హండ్రెడ్
పదమూడు వందలు, పన్నెండు వందలు, ఆరు వందలు, ఏడు వందల రూపాయల శారీలు కూడా మన వద్ద అవైలబుల్లో ఉన్నాయి.
బాగున్నాయి.
ఇంకా చూపించండి మంచి శారీలు. ఇంకా మా వాళ్ళకి అట్రాక్షన్ అయిపోవాలి ఒకేసారి.
Work blouse, blouse work saris చూడండి ఎలా ఉన్నాయి.
ఎంత పడతాయినా?
Seven hundred, seven hundred, seven hundred.
ఇది కూడా సెవెన్ హండ్రెడా? చాలా అంటే చాలా బాగున్నాయినా డిజైన్స్ అయితేనా.
బాగున్నాయి బాగున్నాయి చూడండి.
సెవెన్ హండ్రెడ్ మన నల్లచెరువు బస్టాండ్ circle మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్ అంటే ఎవరైనా చెప్తారు.
Seven hundred fancy fancy సెంటర్లో
ఇది కేవలం seven hundred.
Seven hundred fancy sari చూడండి, new model eight hundred,
మన అజ్మీర్ హోటల్ పక్కనే ఉండేది ఇది, మనం బాగా గుర్తుపెట్టుకోండి.
eight hundred, eight hundred smooth cloth fancy saris eight hundred only.
Eight hundred, eight hundred నాకు చాలా అంటే చాలా బాగుంది ఇది.
చాలా బాగున్నాయి
నేను ఒక్కసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఎయిట్ హండ్రెడ్ అంట.
చూడండి చూడండి, చూపించ చూపించండి,
నిజంగా ఇదైతే నాకు కొద్దిగా నచ్చిందనమాట, అందుకోసం తీస్తున్నా.
చాలా బాగున్నాయి,
చూడడానికే ఎంత బాగుందంటే
చాలా బాగున్నాయి చూడండి. స్మూత్ క్లాత్
వావ్, బాగున్నాయినా,
ఓపెన్ చేయండి, చూపించండి, మొత్తం చూపించండి, ఇబ్బంది ఏం లేదన్న. చూడండి ఎక్సలెంట్గా ఉంది.
సూపర్నా.
ఓన్లీ ఎనిమిది వందల రూపాయలు మాత్రమే ఇది ఆఫర్లో.
ఆఫర్లో Eight hundred నా నిజం ఎయిట్ హండ్రెడ్ అంటే నేను నమ్మడం లేదునా.
Eight hundred smooth light weight ఎక్సలెంట్గా ఉంటాయి చూడాల.
Eight hundred, eight hundred
Eight hundred colours, many colours చాలా ఉన్నాయి వీటిలో. డ్రెస్ కూడా డ్రెస్ కూడా ఆఫర్లో ఇస్తాం, చాలా బాగున్నాయి డ్రెస్సులు.
మంచి ఆఫర్ ఇవ్వనా డ్రెస్సులు అయితే మన పిల్లలకి.
Five hundred, six hundred, any thousand లోపల, thousand below six hundred dress, five hundred, six hundred, three hundred నుండి
Any size any colour తీసుకో, ఏదైనా తీసుకో, ఎనీ సైజు
ఎనీ సైజ్ బాగున్నాయి. కలర్స్ చూడండి, చూడు కలర్స్,
తీసుకోండి, పండగ చేసుకోండి. వినాయక చవితి అంటేనే మన రామాంజనేయులు అన్న గుర్తు రావాలా.
కలర్స్ చూడండి కలర్ఫుల్గా ఎట్లున్నాయి చూడండి శారీస్.
అలాంటి కలర్స్తో పాటు మహిళలకైతే కనుక మంచి శారీస్, చిన్నపిల్లల డ్రెస్సులు అయితే కనుక తీసుకొచ్చారు. నా త్రీ హండ్రెడ్ శారీస్ ఉన్నాయన్నా.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
మంచి ఆఫర్ తీసుకొచ్చారు మన రామాంజనేయులు అన్న.
స్మూత్ క్లాత్ మూడు మూడు వందల రూపాయలు, మూడు వందలు ఎనీ కలర్స్ మూడు వందల రూపాయలు.
కేవలం ఎంతనా? మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు ఏదైనా తీసుకో, మూడు వందలే, మూడు వందల రూపాయలు ఏదైనా తీసుకోండి.
మెత్తని చీరలు బాగున్నాయి,
స్టాక్ ఉన్న రోజులు మాత్రమే మన రామాంజనేయులు అన్న షాప్లో మాత్రం.
చాలా ఉన్నాయి కలర్స్.
ఇది కూడా వినాయక చవితి ఆఫర్ అనమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ Three hundred షాప్లో పదమూడు వందలు, పద్నాలుగు వందలు, రెండు వేల రూపాయల శారీలు కూడా ఉన్నాయి.
మూడు వందల రూపాయలు కేవలం. okay.
అఫీషియల్గా కనపడే శారీలు అయితే కూడా మన దగ్గర ఉన్నాయి. చాలా స్మూత్ శారీలు అయితే కన్నా చాలా చీప్ అండ్ బెస్ట్లో ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు, పదహైదు వందలు, ఐదు వేల రూపాయల దాకా కూడా మన రామాంజనేయులు అన్న షాప్లో ఉంటాయి.
ఉన్నాయి మెనీ కలర్స్
ఒకసారి రండి, చూడండి, నచ్చితేనే తీసుకెళ్ళండి.
చూడండి, నచ్చితేనే అది.
ఏమన్నా వినాయక చవితి ఆఫర్ మాత్రమే కదా ఇది, వినాయక చవితి దాకా.
అంతే. ఖచ్చితంగా ఇంకో టూ డేస్ కూడా ఎగస్ట్ ఇస్తాం మన.
ఓకే,
టూ డేస్ కూడా ఎగస్ట్గానే ఇస్తాం.
ఓకే.
ఎనీ కలర్స్ కేవలం పదమూడు వందలే, పదమూడు వందలే ఏదైనా తీసుకోండి, పదమూడు వందలే, పదమూడు వందలే.
ఇదెంతనా? పదమూడు వందలే. పదహైదు వందలు మేము ఇంతవరకు దాటలేదండి ఫ్రెండ్స్. చూడండి పదమూడు వందలు.
Fancy saris eight hundred only, eight hundred fancy.